మరి అప్పుడు ఇంకెట్లా లెక్కేస్తారు?
ఎస్సీలది ఎక్కువ ఇచ్చారు. బీసీలకి ఈయన ఒకటి ఎక్కువ ఇచ్చారు.
ఆ, అంతే కదా.
హ్మ్. అవును.
దాంట్లో అది కూడా బీసీ అంటే వీళ్ళు ఇందులో ముస్లింను కూడా బీసీగా కౌంట్ వేస్తారు కదా బేసిక్గా.
అది ఓ అవును. హ్మ్. బీసీఈ. హ్మ్.
అట్లా కాదు కదా లెక్క మళ్ళీ దాంట్లోకి వచ్చేటప్పుడు.
అవును. హ్మ్. హ్మ్. పరిపాలనలో డిఫరెన్స్ చూపించే ప్రయత్నం మొదలుపెట్టారా చంద్రబాబు నాయుడు గారు? అధికారంలో రాగానే ఆహ్, తిరుపతిలో చేసిన స్టేట్మెంట్ గాని, ప్రక్షాళన మొదలు పెడతానని చెప్పడం గాని.
అది ఖచ్చితంగా ఇప్పుడు ఎవరి మార్కు వాళ్ళు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఈ స్టేట్మెంట్లు తక్కువ ఇచ్చేవాడు. అతను అతను మీడియాతో తక్కువ ఉంటాడు, మీడియాకి ఉపన్యాసాలు ఇవ్వడం తక్కువ.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు ఇంకేముంది, అది ప్రక్షాళన చేస్తున్నారు, అది మార్చేశారు, ఇది మార్చేశారని లాస్ట్ ఎలక్షన్స్ ముందు చెప్పుకురాలేదా?
అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళది అంతే ఉంటుంది.
హ్మ్.
బేసిక్గా ప్రక్షాళన అంటే ఏం లేదు, సరిగ్గా చెప్పాలంటే నీ టీము నా టీము. ఇప్పటిదాకా ఇంతకుముందు తెలుగుదేశం టీం ఉండేవాళ్ళు అన్ని విభాగాల్లో, తెలుగుదేశానికి అనుకూలంగా ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరినీ తీసి jagan తనకు అనుకూలమైన టీం పెట్టుకున్నాడు.
అవును. హ్మ్.
అయితే jagan కి ఏంటంటే అంతకుముందు పరిపాలన అనుభవం లేదు కాబట్టి అతను కొత్తగా అధికారులందరినీ అప్పుడు ఎంగేజ్ చేసుకుని తెచ్చుకోవడం, లేదా వాళ్ళ నాన్న దగ్గర ఉన్నటువంటి వాళ్ళని కొంతమందిని యాక్సెప్ట్ చేసుకోవడం, ఇట్లా కొంత టైం పట్టింది.
హ్మ్. హుహు. హ్మ్.
ఏది కనీసం ఒక ఏడాది దాకా పట్టింది షఫుల్ చేసుకోవడానికి.
హ్మ్. అవును. హ్మ్.
తన అవతల ఉన్నటువంటి వాళ్ళని పక్కకు పంపించేసి, అంటే టీ టీడీపీ హయాంలో కూడా కీ రోల్ పోషించిన వాళ్ళందరినీ అవతలకు పంపించి తన మనుషులు.
హ్మ్. హ్మ్. హ్మ్.